వేద్దాం వేద్దాం నెక్స్ట్ వచ్చే ట్రైలర్ వన్స్ మోర్ వేద్దాం, మళ్ళీ ఇంకోసారి వన్స్ మోర్ వేద్దాం, ఎన్నిసార్లు కావాలంటే అన్నిసార్లు వేద్దాం. సో అలా ఒక డిఫరెంట్ లుక్తో బోలెడంత హ్యూమర్తో మనందరినీ ఎంటర్టైన్ చేయడానికి శర్వా గారు వచ్చేస్తున్నారు మనమే అన్న చిత్రంతో అన్నమాట. సో మరి ఆలస్యం చేయకుండా ట్రైలర్ చూసేద్దాం. దానికంటే ముందు ఎస్ డిజిటల్లీ రామ్ చరణ్ గారి చేతుల మీదుగా మనమే, అఫ్ కోర్స్ శర్వా గారు అండ్ రామ్ చరణ్ గారి ఫ్రెండ్షిప్ మీ అందరికీ తెలుసు. మరి ఆ ఫ్రెండ్ ఈ ఫ్రెండ్ ట్రైలర్ని లాంచ్ చేయడం జరిగింది డిజిటలీ. సో ఇక్కడ లాంచ్ చేయవలసిందిగా క్రిసి కృతి ప్రసాద్ గారిని కోరుకుంటున్నాం. టీజీ విశ్వప్రసాద్ గారి అమ్మాయి అండ్ చాలా చాలా టాలెంటెడ్. తను ఫోర్టీన్ ఇయర్స్గా లైక్ లైన్ ప్రొడ్యూసర్గా వ్యవహరించి and classical singer, classical dancer Krithi Prasad గారు, I request, so వారి చేతుల మీదుగా ఇప్పుడు ఇక్కడ ట్రైలర్ని లాంచ్ చేయవలసిందిగా కోరుకుంటున్నాము అలాంగ్ విత్ శర్వా గారు అండ్ కృతి శెట్టి గారి fans.
Trailer launch.
Okay, <laughs> super, play the trailer.
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.
Thank you.